హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో junnu ఎలా చేయాలో చూద్దామండి. junnu అంటే మ్యాక్సిమం చాలామందికి ఇష్టంగా ఉంటుంది కదండి. ఇది ఎలా చేయాలో చూద్దాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇవి మొదటి రోజు junnu పాలండి. ఈ మొదటి రోజు junnu పాలు అయితేనే junnu చాలా టేస్టీగా గట్టిగా ఉంటుందండి. అందులో వేసుకునే పాలు కూడా చిక్కటి పాలు అయితే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. మిరియాలు, సొంటి అండి. junnu ఎక్కువగా తింటే వాతం అంటారు కదా, అది చేయకుండా ఉండడానికి మిరియాలు, సొంటి ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇలాచి, బెల్లం. ఇలాచి ఆప్షనల్ అండి. ఆల్మోస్ట్ మనం స్వీట్స్లో యాడ్ చేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ కోసం. మిరియాలు అయితే మిరియాలు, సొంటి ఇలా నూరేసుకుంటున్నానండి నేను. నా దగ్గర ఆల్రెడీ ఇలాచి పౌడరు ఉంది, అందుకని మిరియాలు, సొంటి మాత్రం కొద్దిగానే కదా అని దీంట్లో పొడి కింద చేసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా, పైగా ఇలా చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ ఇంకా బాగా మనకి పాలల్లో కలిపినప్పుడు ఇంకా బాగా దిగుతుందండి. ఇలా మెత్తగా నూరేసుకున్న తర్వాత బెల్లం ఇంతకుముందు చిన్నపిల్లలప్పుడైతే కత్తిపేటతో కోరేవాళ్ళం. ఇప్పుడు అంత ఓపికలు లేవు కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కొట్టేసుకుని దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని పౌడర్లా చేసేసుకుందామండి. పౌడర్లా చేసుకోవడం వల్ల మనకి పాలల్లో చాలా త్వరగా కరుగుతుంది. ఇదిగోండి, ఫస్ట్ junnu పాలు. junnu పాలు చూసారా ఎంత చిక్కగా ఉన్నాయో. ఆ junnu పాలు పావు లీటర్ కన్నా ఎక్కువే ఉన్నాయండి. నాకైతే ఒక లీటరు దగ్గర దగ్గర 1 లీటర్ మామూలు పాలు పట్టినాయి. ఆ తర్వాత మనం ఆల్రెడీ నూరి పెట్టుకున్నాం కదండి మిరియాలు, సొంటి పొడి, ఇలాచీ పౌడర్ మనం మెత్తగా మిక్సీ ఆడి పెట్టుకున్నాం. చూసారు కదా ఎంత మెత్తగా మిక్సీ ఆడుకున్నానో. ఆ మెత్తగా మిక్సీ ఆడుకున్న బెల్లం పౌడర్ అండి. చూసుకుని తగినంత వేసుకోవాలి. ఇవి అన్నీ వేసిన తర్వాత పాలును గరిటెతో కాకుండా చేతితో కలుపుకుంటే అండి మనకి junnu పాలు జిగురుగా ఉంటాయండి. మనం ఇది కలుపుతున్నప్పుడు కూడా చేతికి జిగురుగా ఉంటే మనకి junnu పాలు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయింది లేనిది తెలిసిపోతుంది. ఇలా చేత్తో ఆ మిరియాల పొడి అది అంతా నలుపుకుంటూ కలుపుకున్న తర్వాత ఇలా వడపోసుకోవడం అండి. ఇలా వడపోయడం అనేది ఇప్పుడు పిల్లలు ఏదొచ్చినా తీసేస్తున్నారు కదండి, దానికోసం. చిన్నప్పుడైతే అసలు ఇలా వడపోసేవారు కాదు. అలా వడపోసుకున్న తర్వాత ఆ గిన్నె లోపల పెట్టడానికి సరిపోయేలాగా కొంచెం పెద్ద గిన్నెలో మనం ఇడ్లీకి ఎలాగైతే అడుగున వాటర్ పోసుకుంటామో అలా వాటర్ పోసుకుని పెట్టుకుని ఫస్ట్ ఆ లోపల గిన్నెకి మూత పెట్టేసుకుని మళ్ళీ పై గిన్నెకి కూడా మొత్తం సరిపడేలాగా మూత పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇలా కుక్ చేసుకున్న తర్వాత మీకు ఉడికిపోయిందేమో అని డౌట్ వస్తే మధ్యలో ఒకసారి ఇలా మూత తీసుకుని గరిటె కానీ చాక్ కానీ ఏదైనా పెడితే అది ఇంకా ఉడకలేదండి. చూసారు కదా గరిటెకి ఎలా అంటుకుందో. నాకు ఇది హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి కుక్ అవ్వడానికి. అలా సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఉంచాను. చిన్నప్పుడైతే పెద్ద పెద్ద డేగ్సాల్లో గడ్డి కూడా వేసి, అడుగున గడ్డి వేసి నీళ్లు పోసి వండేవారండి. మీలో ఎంతమందికి అది గుర్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ఇప్పుడు జున్ను అయితే కుక్ అయిపోయిందండి. అదిగో అసలు ఏమీ అంటుకోలేదు. ఏదైనా వేడివేడిగా తినేస్తానంటావు కదక్క, ఇది కూడా వేడిగా తినేసావా అంటారేమో అండి. అంత సాహసం చేయలేదు. అది మొత్తం వేడి తగ్గిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత రోజు తీసానండి. చాలా బాగా కుక్ అయింది. జున్ను చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చిందో. అలాగే పెద్ద పెద్ద డేక్షాల్లో గడ్డి వేసి అమ్మ వాళ్ళు వండిన ఎక్స్పీరియన్స్ మీకు కూడా ఉంటే అది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.